హాయ్ అండి. ఎండతో పని లేకుండా టమాటో నిలవ పచ్చడి చేసి చూపిస్తానండి. పక్కా కొలతలతో ఒక కేజీ టమాటాలు తీసుకుని శుభ్రంగా కడుక్కుని పొడి క్లాత్తో తుడుచుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద పాను పెట్టి ఈ కట్ చేసుకున్న ముక్కల్ని వేసేయాలి. చూసారండి, ఇలా వేసుకుని ఒకసారి అటు ఇటు కలుపుకుని మూత పెట్టేస్తే బాగా మగ్గుతాయండి. ఇలా మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా మగ్గిపోతూ ఉంటాయి. ఇందులో ఇప్పుడు మనం ఒక 100 గ్రాములు చింతపండు తీసుకోవాలండి. కేజీ టమాటాలకి 100 గ్రాములు చింతపండు, 100 గ్రాములు ఉప్పు పడుతుంది. ఈ చింతపండుని చిన్న చిన్ని రబ్బలుగా తీసి చేసుకుని ఈ మగ్గిన టమాటా పేస్ట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది 100 గ్రాములు అండి గ్లాసు. ఈ గ్లాస్తో గ్లాసుడు ఉప్పు వేస్తున్నాను, కల్లుప్పు. ఇది బాగా కలుపుకుని ఒక స్పూను పసుపు కూడా వేస్తున్నానండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారా, వాటర్ అంతా ఆవిరైపోయేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు అదే గ్లాస్తో గ్లాసున్నర కారం వేస్తున్నానండి. 100 గ్రాములు ఉప్పు తీసుకున్న గ్లాసు ఉంది కదండి, ఆ గ్లాస్తో ఒక గ్లాసున్నర కారం వేస్తే సరిపోతుంది. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక ఒక 2 గ్లాసులైనా వేసుకోవచ్చు, ఏం కాదు. ఇలా 2 గ్లాసులు కారం వేసుకోవచ్చు, లేదంటే గ్లాసున్నర వేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా గట్టిగా ఇలాగా కలుపుకుని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని 2 టైమ్స్ అంటే 2 సార్లు మిక్సీ చేసుకోవాలండి, మిక్సీతో గ్రైండ్ చేసుకోవాలండి. నేనైతే రోట్లో వేసి రుబ్బు చూపించేదాన్ని, నెక్స్ట్ టైం రోట్లో వేసి రుబ్బు చూపిస్తాను. ప్రస్తుతానికైతే మిక్సీలోనే గ్రైండ్ చేస్తున్నాను. చూసారా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకుని ఇప్పుడు నేను పచ్చి ఆవుపిండి తీసుకుంటున్నానండి. 2 స్పూన్ల ఆవుపిండి తీసుకుంటున్నాను. ఇది వేసి బాగా కలుపుకోవాలి. పచ్చడికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ అయినా ఉంటుందండి, లేదంటే మనం బయట పెట్టుకుంటే 6 నెలలు నిల్వ ఉంటుందండి. నేను ఒక పావు కిలో ఆయిల్ తీసుకుని దాంట్లో పోపులు వేసానండి. పచ్చెనగపప్పు, ఆవాలు, ఒక పెద్ద వెల్లుల్లి గడ్డ దంచుకుని వేసానండి. అలాగే 4 ఎండుమిర్చి, ఒక గుప్పుడు కరివేపాకు వేసి పోపు బాగా యాగనిచ్చి మనం మిక్సీ చేసుకుని పక్కన పెట్టిన పచ్చడి వేసి బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా కలుపుకోవాలి. ఎప్పుడు కూడా పచ్చడి పైన ఒక అంగుళం లోతు నూనె ఉంటే ఎన్నాళ్ళైనా పచ్చడి పాడవదండి.
టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. ఇప్పుడు ఒక డబ్బా తీసుకుని ఈ పచ్చడిని అందులో వేసేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో పచ్చడి. మనం ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయటను కూడా పెట్టుకోవచ్చు. టమాటా పచ్చడి అయితే నిలవ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను టేస్ట్ చేయడానికి కొంచెం రైస్ పెట్టుకుని ఒక అప్పడం వేసుకుని సాంబార్తో కలుపుకుని తింటున్నానండి. అసలు చాలా బాగుందండి, చాలా బాగా కుదిరింది కూడానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. మీకు కూడా నచ్చింది కదండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Watch your time.